శ్రీనివాసరావు.
ఇప్పుడు ఈ ఐదేళ్ల జగనన్న పరిపాలన ఎలా ఉందండి?
పరిపాలన బాగానే ఉందండి.
ఇప్పుడు జగనన్నే షర్మిలని కాంగ్రెస్లోకి పంపించాడు అంటున్నారు.
అది అంత పుకారండి.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో అందరూ కూటమయ్యారు, అంటే బీజేపీ, జనసేన, టీడీపీ కలిపి జగనన్న ఓడించారు. ఇప్పుడు మళ్ళీ అదే ప్లాన్ వేస్తున్నారు, అది అవుతుంది అంటారా?
అవుదా,
జగనన్న పథకాలపై మీ అభిప్రాయం?
మా అభిప్రాయం ఏమో ఒకటి ఒకటి నేను చెప్పేస్తాను, మీరు ఆలకించండి. అయితే ఏ దేనికి ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు. ప్రతిదానికి పెన్షన్కి కానీ రైస్కి కానీ ఆలకాలు ఈలకాలు పట్టుకొని బ్రతిమాలవలసిన అవసరం కూడా లేదు. అన్నీ ఏది కావాలంటే అది మా వాలంటీర్లు, సచివాలయం స్టాఫ్ అందరూ కలిపి మాకు ఏది కావాలన్నా ఇక్కడ సరిపెట్టేస్తారు. దానికి ఎందుకంటే మాకు ఇబ్బంది వస్తుంది?
జగనన్న పెట్టారు కదా వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ, ఇంటింటికి డాక్టరు, ఇంటింటికి రేషను, అది పెట్టడం మంచిదంటారా కాదంటారా?
మంచిది కాబట్టి ఇప్పుడు చెప్పుకుంటాను,
అది మళ్ళీ మీరు
దేనికి ఇబ్బంది లేకుండా చేసేటని.
జగనన్నే రావాలనుకుంటున్నారా మళ్ళా?
జగనన్నే కావాలి మాకు, జగనన్న పాలనే కావాలి,
ఇప్పుడు ఏపీకి రాజధాని లేదంటున్నారు, అది ఎంతవరకు?
రాజధాని కావాలి. అది ఎంతవరకు వస్తుంది అనేది మాకు తెలియదు, అంత చదువు ఎడ్యుకేషన్ మాకు లేదు.
Please subscribe dot news.